విశాఖలో నేవల్డాక్యార్డు ప్రధాన ద్వారం ఎదుట తమ భర్తల ప్రాణాలకు రక్షణ కల్పించాలని కోరుతూ మహిళలు ఆందోళన చేపట్టారు. తక్షణమే నూతన వంతెన నిర్మాణం కొరకు ఇటీవల రహదారిని మూసివేసిన పోర్టు యాజమాన్యం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఎన్బీసీ నుంచి రాకపోకలకు అనుమతులు ఇవ్వాలంటూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయా బాధితుల మహిళలు మాట్లాడుతూ, ఇటీవల పోర్టు కనెక్టివిటీ రోడ్డులో ప్రమాదానికి గురై డాక్యార్డు ఉద్యోగి మృతి చెందిన రహదారిని తెరవకపోవడంతో ఈ ఆందోళన చేపడుతున్నామని, తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి మా భర్తల ప్రాణాలు కాపాడాలని కోరారు.
We want justice. We want justice.
We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want. We want. Open करो, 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 open करो. We want justice. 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 We want. Open करो, open करो, open करो.
అందులో ఈరోజు, అందులో ఇది సోమవారం, సోమవారం సెలవు.
Open करो. We want. We want. We want.
చెప్పమ్మా యోగిత, చెప్పు. చెప్పండి, చెప్పండి, చెప్పండి.
इधर में देखिए मैम, इस तरफ देखिए। क्या किस चीज के लिए आप आया है?
దారి లేదు అక్కడ, ధర్నా.
मेरा नाम है पूजा यादव।
तो बोर्ड नीचे रख हाँ।
मैं मेंगादी कॉलोनी में रहती हूँ।
छोड़ दो, ये देख।
हाँ, बोलिए।
बताओ, बताओ।
और सबको उधर से ब्रिज बंद हो गया है ना, उससे सबको डॉकयार्ड ड्यूटी आने में सारे आदमी को प्रॉब्लम हो रही है। इसके वजह से हम लोग डिसीजन लिया एसबीसी गेट ओपन करने के लिए। उसके वजह से हम लोग यहाँ धरना प्रदर्शन में हैं, सुबह मॉर्निंग 5:30 से।
तो डॉकयार्ड वाला ने क्या बोल रहा है?
कुछ रिप्लाई नहीं दिया अभी तक।
क्यों नहीं दिया?
पता नहीं।
मतलब आप क्या करना चाहते हैं? अगर उन लोग से रिप्लाई नहीं आने से आप लोग क्या करना चाहते
हम लोग इधर ही आज पूरा दिन इधर ही रहेंगे।
हैं? आपका हस्बैंड अभी कहाँ पे है?
हस्बैंड घर में है।
నమస్తే అండి. ఈ రోజు డాక్యార్డ్ ఎంప్లాయీస్ తో పాటు మేఘాద్రిపేట కాలనీ విమెన్ అంటే వాళ్ళ వైఫ్లు కూడా వచ్చారు. కేవలం ఒకే ఒకటి, ఈ రోజు మనం ఒక ప్రాణాన్ని పోయింది. డాక్యార్డ్ మేఘాద్రిపేటలోనే ఒక ప్రాణం పోయింది. ఈ రోజు రెండు ప్రాణాలు పోయాయి. ఒక్కొక్కరు కాలు చేతులు ఇలా ఎన్ని రోజులు ఇంకా ఎన్ని చూస్తుంటాం? ఇదంతా కావాలో ఆ ఎస్బీసీ బ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఇంకేమీ అవ్వదు అని వాళ్ళు కూడా వాళ్ళ హస్బెండ్ ప్రొటెక్షన్ వచ్చాం, మేము మా ప్రొటెక్షన్ కోసం. ఈ రోజు అబ్బాయికి అయింది, రేపు నేను ఉండొచ్చు, రేపు మీలో ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
సో మీరు ఎలాంటి న్యాయాన్ని కోరుకుంటున్నారండి?
మాలో ఒకటే న్యాయం, ఆ ఎస్బీసీ బ్రిడ్జ్ ఓపెన్ చేయాలి, దాని మీదగా ఎంప్లాయీస్ అందరినీ ఎలా చేయాలి, రాకపోకలు అవ్వాలి.
ఇప్పటి నుంచి మార్నింగ్ నుంచి కూడా మీరు ఇప్పటి వరకు ధర్నా చేస్తున్నప్పటికీ లోపల నుంచి ఎలాంటి సమాచారం వచ్చింది? ఏఎస్డి ఏమంటున్నారు డాక్టర్కి సంబంధించి?
చూడండి, ఇప్పటి వరకు అన్ని యూనియన్ కలిపి ఒక జేఏసీ ఫామ్ చేశారు. వాళ్ళు వెళ్ళి ఏఎస్డి సార్ తో మాట్లాడడం అయింది. వాళ్ళు వచ్చి చెప్పిన వరకు మేము వెయిట్ చేస్తున్నాం. ఏఎస్డి సార్ వచ్చి మాకు బదులిచ్చిన వరకు మేమందరం ఇక్కడే ఉంటామని చెప్తున్నాం.
అంటే ఎస్బీసీ గేట్ ఓపెన్ చేయడం వల్ల నేవీకి సంబంధించినటువంటి కొంత సమాచారం బయటకు వెళ్ళిపోద్దని చెప్పేసి ఒక రకమైన ఆరోపణ ఉంది.
ఎస్బీసీలో అందరూ ఎల్ఎన్టీ ప్రైవేట్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళతో లేని లీక్ మాతో ఏమవుతుంది? ఈ రోజు ప్రైవేట్ వర్కర్స్ అందరూ ఎస్బీసీలో ఉన్నారు, వాళ్ళతో అవ్వలేని లీక్ మాతో ఏమవుతుంది?
సో మీరు కోరుకున్నటువంటి
మేమందరం డిఫెన్స్ ఎంప్లాయీస్.
ఓకేనా?